ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా గవర్నరు నిర్లక్ష్య వైఖరికి నిరసనగానే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది ఎందుకంటే జైలూరు జరగ సంఘటన జరిగి అన్ని రోజులు గడిచినప్పటికీ కూడా ఆ యొక్క సంఘటన పైన ఇప్పటి వరకు ఎటువంటి అభివృద్ధి లేకపోవడం ఒక ఆదివాసీ మహిళల్ని అత్యాచారం చేసి హత్యా వ్యక్తానికి ఎడగట్టినటువంటి ఎస్పీ పైన ఎటువంటి చర్యలు తీసుకుపోవడానికి వాళ్ళ ప్రధాన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు గవర్నర్ కారణం అని మేము భావిస్తున్నాం ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏవైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాల ప్రకారంగానే ఇవాళ ఆదివాసులు అక్కడ నివసిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతున్నది ఎందుకంటే అనేక సందర్భాల్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా షెడ్యూల్ ప్రాంతాల్లో ఇవాళ పేసా గ్రామ సభలు కావచ్చు నిర్మాణాలు చేసి ఇవాళ కలెక్టర్లకు ఎమ్ఆర్ఓలకు ఈవోలకు ఉత్పించినప్పటికీ కూడా ఆ చట్టాలన్నీ కూడా వైలేషన్ అవుతుంది ఇవాళ ఆదివాసీ మహిళలకు రక్షణ లేకుండా ఆదివాసుల భూములను లాక్కుంటున్నారు ఆదివాసీ మహిళలను అత్యాచారాలు మానభంగాలు చేస్తూ మద్దతు చేస్తున్నారు మద్దతు చేస్తున్నారు కాబట్టి వాళ్ళను విజించి చట్టాలకు అనుగుణంగానే దీని నుండి అక్కడి నుండి తరలించాలని చెప్పేసి ఇవాళ ఆదివాసీ సంఘాలు మొన్న పదిహేడు తారీఖు నాడు కృష్ణాపూర్లో యావత్ సమాజం తీర్మానించడం జరిగింది కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఎవరైతే ఎస్కే మద్దతు ఉన్నదో అతన్ని పాస్ట్రాక్ కోర్టు ద్వారా విచారణ చేపట్టి వెంటనే విడిపించాలి పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత వలస వచ్చినటువంటి ఎయినూరుకి వలస వచ్చినటువంటి మైనార్టీలను అక్కడ నుండి మైదాన ప్రాంతాలకు స్పందించాలి ఆదివాసులపైన దాడి చేసినటువంటి కొంతమంది మైనారిటీస్ ఎవరైతున్నారో వాళ్ళపైన ఏసీ అట్రాసిటీ అట్రాసికేషన్ నమోదు చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఆ కుటుంబానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము పూర్తి స్థాయి చికిత్సను ప్రభుత్వమే భరించాలి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి ఇక్కడ ఈ తదితర సమస్యలతోటి మొన్న తీర్మానం చేయడం జరిగింది కాబట్టి ఆ తీర్మానాన్ని వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్కదారి పట్టించడానికి ఈరోజు గౌరవ మంత్రివర్యులు గనసన్నటువంటి ఈరోజే అంటే బంధు పిలుపు రోజే ఇవాళ ఆ యొక్క సమస్యను పెద్ద పిల్ల పెద్దలతోటి చర్చిస్తుండడం చాలా బాధాకరం ఎందుకంటే ఘటన జరిగి ఇన్ని రోజులు గడిచినప్పటికీ ఇప్పటి వరకు కూడా మంత్రి మంత్రివర్గ కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇనుమల రేవంత్ రెడ్డి గారు కానీ ఎవరు కూడా స్పందిపంచుకోవడం చాలా బాధాకరం ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నేలుకొని గవర్నర్ కూడా నేలుకొని తక్షణమే ఆ సమస్యను ఆ యొక్క వ్యక్తిని వెంటనే అదే అదేవిధంగా షెడ్యూల్ ప్రాంతాలకు గవర్నరే ఇవాళ పర్యటించాలి సివిల్ ప్రాంతాల్లో పర్యటించి జైలు పర్యటించాలి ఒకవేళ పర్యటించిన మేమే ఖచ్చితంగా ఆదివాసులే ఇవాళ గవర్నర్తో లేకపోతే తెలంగాణ ముఖ్యమంత్రి దగ్గరికి చలో కార్యక్రమం అని పిలిపి పిలిపించడం జరుగుతుంది తప్పకుండా మీరు ఇప్పటికైనా మా యొక్క సమస్యను ఏదైతే అక్కడ ఎస్రం మీలాబాయిపై జరిగినటువంటి ఘటనలు మీరు దృష్టిలో పెట్టుకుని ఒక ఎసరం మీలాబాయి కాదు యావత్ సమాజం మీద జరుగుతున్నటువంటి దాడి కాబట్టి ఇప్పటికే వందలాది మంది ఆదివాసీ అమ్మాయిలను లవ్ జిహాద్ పేరిక బలవంతంగా పెళ్లింగ్ చేసుకోవడం జరిగింది వాళ్ళ భూములు ఆక్సిపాయ్ చేసుకోవడం జరిగింది వాళ్ళ సంస్కృతి మీద వాళ్ళ భాష మీద దాడి జరుగుతున్నది బలవంతంగా మా యొక్క అమ్మలను చెల్లెలను కల్లులను అత్యాచారాలు మానభంగాలు మడర్లు చేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఇమ్మీడియట్గా అక్కడ తరలించాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గవర్నర్కు కేంద్ర ప్రభుత్వానికి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం లేని అడగల చలో రాజ్ భవన్కి ఆదివాసులు బయలుదేరుతారు లేకపో లేకపోతే చలో ప్రగతి భవన్కి ఆదివాసులందరూ కూడా అక్కడ బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మీరు తక్షణంగానే స్పందించి ఆ యొక్క ఆ ఘటనకు పాల్పడిన వ్యక్తిని వెంటనే ఉడికియ్యాలని చెప్పేసి కూడా మేము ఆదివాసీల పోరాట సమస్య తప్ప రాష్ట్ర కమిటీ తరఫున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం